అందరికీ నమస్కారం. మనం ఆదర్శనీయులైనటువంటి మహాపురుషులను ఎందరెందరినో వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. అలాంటి వారిలో ఒకరు బొల్లా శ్రీకాంత్ గారు. మరి ఇతడు మరొక సూర్యుడు అని చెప్పవచ్చు. ఇతనికి సంబంధించినటువంటి వివరాలు ఇక్కడ తెలుసుకుందాం. ఇతడు మచిలీపట్నం జిల్లాలోని సీతారామపురం పల్లెలో ఒక రైతు కుటుంబంలో పంతొమ్మిది వందల తొంభై రెండు జూలై ఏడవ తేదీన బొల్లా శ్రీకాంత్ గారు పుట్టినప్పుడు తల్లిదండ్రులు సంతోషించలేదు. పైగా చాలా బాధపడ్డారు. ఎందుకంటే అతను రెండు కనుగుడ్లు మూసుకుపోయి పుట్టాడు. కాబట్టి ఆ ఊరి జనం అయితే మరో అడుగు ముందుకేసి ఆ పిల్లవాడిని ఎలా వదిలించుకోవాలో కూడా సలహాలు ఇచ్చారు. కానీ అమ్మా నాన్న అలా చేయలేదు. మేము బతికున్నంత వరకు వీడిని బాగా చూసుకుంటాం, మేము పోయాక దేవుడే చూసుకోవాలి అని అనేవారు. కళ్ళు కనబడకపోవడం తప్ప బడిలో శ్రీకాంత్ అందరికంటే చురుకుగా ఉండేవాడు. కానీ ఇంటర్లో నీవు గుడ్డివాడివి కాబట్టి సీటు ఇవ్వలేమని కాలేజీలు చెబితే శ్రీకాంత్ కోర్టుకెళ్ళి గెలిచి అడ్మిషన్ తెచ్చుకున్నాడు. తోటి పిల్లలు ఎగతాళి భరించలేక చదువు మానేసి రెండు సంవత్సరాలు ఇంట్లోనే ఉండిపోయాడు. మళ్ళీ హైదరాబాద్లో స్కూల్ ఫర్ the special అబ్లెడ్లో చేరాడు. అక్కడ కూడా పిల్లలు అవమానపెట్టారు. అందరూ తనను వదిలేసి వెళ్ళిపోతుంటే బాధ తట్టుకోలేక బడి వదిలేసి పారిపోతుంటే ఒక టీచర్ పట్టుకొని చెంప చెల్లుమనిపించింది. చూడండి, ఎవరో ఒకరు ఏదో ఒక సమయంలో మన యొక్క మార్గాన్ని సుగమం చేస్తారు. మన భవిష్యత్తునే మార్చివేయడానికి ఒక భగవంతుని రూపంలో వారు మనకు కనిపిస్తారు. ఆ విధంగా శ్రీకాంత్ గారికి కూడా ఆ టీచర్ అలా చేసింది. అది అతని జీవితంలో గేమ్ చేంజింగ్ మూమెంట్. ఆ టీచర్ ఆడియో టేపుల్లో పాఠాలు వినిపించింది. ఇంటర్లో ఎంపీసీ చదివి తొంభై ఎనిమిది శాతం సంపాదించగా ఎగతాళి చేసిన వారు ఒక్కసారిగా అవాక్కయ్యారు. కానీ డబుల్ IT వాళ్ళు సీటు ఇవ్వమన్నారు. నిరాశపడని అతను అమెరికా యూనివర్సిటీస్లకు ఎంట్రన్స్ ఎగ్జామ్స్ వ్రాస్తే స్టాన్ఫోర్డ్ మరో రెండు యూనివర్సిటీస్ అడ్మిషన్ ఇవ్వడానికి ముందుకొచ్చాయి. Srikanth Harvard Massachusetts Institute of Technology అమెరికాలో చేరాడు. అక్కడ బ్రెయిన్ కాగ్నిటివ్ సైన్సెస్లో చేరిన తొలి అంధుడిగా రికార్డు పొందాడు. అతని ప్రతిభ చూసి చదువు అయ్యాక నాలుగు అమెరికన్ కంపెనీలు తమ దగ్గర ఉద్యోగం చేయమని అడిగితే శ్రీకాంత్ సున్నితంగా లేదు అని చెప్పాడు. భారతదేశం చేరుకొని తన తోటి నిరుపేద దివ్యాంగ భారతీయులకు సహాయపడే భాగ్యాన్ని నాకు ఇవ్వు అని అతను భగవంతుడిని ప్రతి రాత్రి ప్రార్థించేవాడు. ప్రార్థనలు పరమాత్మ విన్నాడు. శ్రీకాంత్ India కు వచ్చి హైదరాబాద్ దగ్గర బోలాంట్ ఇండస్ట్రీస్ స్థాపించాలని ఉందంటే రతన్ టాటా ముందుకొచ్చి ఫండ్స్ ఇచ్చారు. అది మొదలైంది. ఈరోజు అది నూట యాభై కోట్ల టర్నోవర్ కలిగిన కంపెనీ. దానికి శ్రీకాంత్ సిఈఓ. ఈ విధంగా మనం ఏదైనా ఒక మంచి కార్యాన్ని తలపెట్టాలనుకున్నప్పుడు దానికి భగవంతుడు తప్పకుండా సహాయం చేస్తాడు అని చెప్పడానికి ఇదొక నిదర్శనం. సాక్షాత్తు అబ్దుల్ కలాం గారే అక్కడికొచ్చారు. ఇద్దరూ కలిసి లీడ్ India ప్రాజెక్ట్ ద్వారా నాలుగు లక్షల మంది విద్యార్థులకి పాఠాలు చెప్పారు. శ్రీకాంత్ ఇప్పుడు దగ్గర ఇప్పుడు సుమారు మూడు వందల మంది దివ్యాంగులు ఉద్యోగాలు చేస్తున్నారు. అతను మూడు వేల మంది విద్యార్థులను చదివిస్తున్నాడు. మరి చూడండి, జీవితంలో అన్ని అవయవాలు సరిగ్గా ఉన్నటువంటి వాళ్ళే సరి అయినటువంటి భవిష్యత్తును ఎంచుకోలేకపోతున్నారు. కానీ ఇక్కడ ఇంత లోపమున్నటువంటి శ్రీకాంత్ గారు ఇంత చక్కటి విజయాన్ని సాధించగలరు సాధించగలిగారు అని అంటే మన మనసులో సంకల్పం ఉండాలి. ఆ సంకల్పానికి తగినట్లుగా కృషి చేయాలి, పట్టుదల ఉండాలి. లక్ష్యాన్ని చేరే వరకు మనం ఆగకుండా ప్రయాణం చేయాలి, చేస్తూనే ఉండాలి. మన జీవిత అంతం వరకు కూడా ఆ విధమైనటువంటి ప్రయాణాన్ని కొనసాగించినప్పుడు మాత్రమే ఆ దేవుడు మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి సమాజం మనకి ఎల్లవేళలా తోడ్పాటు అందిస్తూ మన విజయానికి కారకులుగా నిలుస్తారు. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదములు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.